హలో అండి, ఎలా ఉన్నారు? ఇక నిన్న గారెలు చేశానని చెప్పాను కదా, ఇక మటన్ కర్రీ చూపిస్తాను. మా వాడికైతే హాస్టల్లో ఉండొచ్చి నోరంతా చప్పబడిపోయింది. అక్కడ ఏ కూర తిన్నా అన్నీ నీళ్ళలాగా చారులాగానే ఉంటుందంట. ఇంకా అందు గురించి నేను బాగా కారం మసాలాలన్నీ బాగా దిట్టంగా వేసి ఇంకా మటన్ కర్రీ చేశాను. మా వాడికైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మీరైతే ఏం చేసుకున్నారు నిన్న సండే చెప్పండి. నేనైతే ఇలా మటన్ కర్రీ చేశాను. మీరు కూడా గారెలు చేసుకుంటారా లేకపోతే వడలు చేసుకుంటారా? మా సైడ్ అయితే ఇంకా గారెలు కంపల్సరీ, ఏ చుట్టం వచ్చినా పట్టం వచ్చినా. ఇంకా ఇంతకు ముందు అయితే గారెలు చేసి పప్పు కందిపప్పు చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే చికెన్ మటన్ తెస్తున్నారులేండి. ఇంకా ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా కదా, మా సైడ్ అయితే ఇలా చేస్తారు. ఇంకా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా మటన్ కర్రీ అయితే ఆయిల్ కాగిపోయింది, వేసేసుకున్నాను. ఇంకా ఒక 10 విజిల్లు వేయిస్తే ఉడికింది బాగా. ఇంకా ఈ బొక్క దగ్గర, బొక్కని మీ ఇక్కడ భాషలోనే అంటున్నాను, మా వాళ్ళు అయితే పిల్లలు ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. ఇంకా మళ్ళీ కొన్ని నీళ్ళు వేసి 10 నిమిషాలు ఉడికించాను. ఇంకా లాస్ట్లో గరం మసాలా వేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే అలా చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.